Guppedanta Manasu సీరియల్తో రిషి సార్గా మనకి ఎంతో దగ్గరయ్యారు కన్నడ యాక్టర్ mukesh gowda. ప్రస్తుతం ఆయన గుప్పెడంత మనసు సీరియల్లో కనిపించట్లేదు. గత ఆరు నెలలుగా ఆయన రీఎంట్రీ కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తూనే ఉన్నారు. మొదట జిమ్లో గాయపడిన కారణంగానే ఆయన గుప్పెడంత మనసు సీరియల్ నుంచి తప్పుకున్నట్టుగా వార్తలు వినిపించాయి. ఆ తర్వాత ఒకసారి రీఎంట్రీ ఇచ్చినా మళ్ళీ ఆయన కనిపించట్లేదు. ప్రస్తుతం ఆయన కోలుకుని గీతా శంకరం అనే తెలుగు మూవీలో హీరోగా నటిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. రీసెంట్గా మన రిషి సార్ తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తన రీఎంట్రీ గురించి ఒక అఫీషియల్ స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. డియర్ ఫ్యాన్స్, నాపై వస్తున్న రూమర్స్ అలాగే ఫాల్స్ న్యూస్ గురించి నా దృష్టికి వచ్చింది. గుప్పెడంత మనసు ఫ్యాన్ పేజెస్ కానీ, ఇన్స్టాగ్రామ్ ఫేక్ అకౌంట్స్ కానీ, యూట్యూబర్స్ కానీ నా గురించి చెప్తున్నవన్నీ అబద్ధాలే. కేవలం వారు మనీ క్రియేట్ చేసుకోవడం కోసం రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు. గుప్పెడంత మనసు ప్రొడక్షన్ హౌస్ కానీ, ఛానల్ కానీ, నా కో ఆర్టిస్టులు కానీ నా డిఫికల్టీస్లో నాకు సపోర్ట్గా నిలిచారు. నా రీఎంట్రీ గురించి అడిగి వారిని ఇబ్బంది పెట్టకండి. కొన్ని సంవత్సరాలు కష్టపడి మీ ప్రేమను గెలుచుకున్నాను. ఆ ప్రేమను ఎప్పటికీ లూజ్ కాను. నాపై వస్తున్నవన్నీ ఫాల్స్ రూమర్స్. ఏదైనా న్యూస్ నా నుంచి వస్తేనే మీరు నమ్మండి. త్వరలోనే నేను నెక్స్ట్ మూవ్ గురించి మీకు అందరికీ తెలియజేస్తాను అంటూ చెప్పుకొచ్చారు. మరి మీరేమనుకుంటున్నారు? గుప్పెడంత మనసు సీరియల్లో ఇక రిషి సార్ రానట్టేనా? ఒకవేళ రిషి సార్ గుప్పెడంత మనసు సీరియల్కి తిరిగి వచ్చేది అయితే I will come back soon అంటూ చెప్పుకొచ్చేవారు కదా. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పేయండి.